ఇటీవల విడుదలైన Chhampiyn Sinima గురించి ఒక ఆసక్తికర విషయానికి బయటపడింది. ఓ పాన్ ఇండియా స్టార్ హీరో మేనమామ ఈ సినిమాలో కీలక పాత్రలో నటించారని తెలిసి అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. అసలు ఆ స్టార్ హీరో ఎవరు, ఆయన మేనమామ ఎవరు, ఆ సినిమాలో ఆయన పాత్ర ఏమిటి వంటి వివరాలు ఇప్పుడు చూద్దాం. సినిమా ఇండస్ట్రీలో హీరోలు, హీరోయిన్లే కాదు వారి కుటుంబ సభ్యులు కూడా అప్పుడప్పుడు సినిమాలలో కనిపించి అభిమానులను ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే పాన్ ఇండియా స్టార్గా, టాలీవుడ్ హీరోగా భారీ పాపులారిటీ సంపాదించుకున్న ఒక స్టార్ హీరో మేనమామ ఇటీవల వచ్చి మంచి విజయాన్ని అందుకున్న Chhampiyn సినిమాలో నటించారని తెలుసా? ఈ విషయానికి తెలిసి ఆడియన్స్తో పాటు సదరు హీరో అభిమానులు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు ఆయన కోసం మళ్లీ ఈ సినిమా చూస్తున్నారు కూడా. మరి ఆ టాలీవుడ్ స్టార్ హీరో ఎవరు? ఆయన మేనమామ ఎవరు? ఈ సినిమాలో ఏ పాత్రలో నటించారు? ఇంతకుముందు ఆయన ఏదైనా సినిమాలో నటించారా? లేక ఇదే ఆయన తొలి సినిమానా? అంటూ అభిమానులు సైతం పలురకాల ప్రశ్నలతో సోషల్ మీడియాలో రచ్చ చేస్తున్నారు. మరి అసలు విషయానికి ఏమిటో ఇప్పుడు చూద్దాం. పెళ్లి సంద సినిమాతో భారీ పాపులారిటీ సొంతం చేసుకున్న రోషన్ మేక చాలాకాలం గ్యాప్ తీసుకుని ఇప్పుడు Chhampiyn సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. పీరియాడికల్ స్పోర్ట్స్ డ్రామాగా వచ్చిన ఈ సినిమాలో మలయాళీ ముద్దుగుమ్మ అనస్వర రాజన్ హీరోయిన్గా నటించడమే కాకుండా ఈ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. డిసెంబర్ 25న విడుదలైన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఒక ఆటగాడి నేపథ్యంలో చూపిస్తూనే అందమైన ప్రేమకథను కూడా తెరపై ప్రదర్శించారు. అలా ఈ సినిమా అటు యువతను ఇటు ఫ్యామిలీ ఆడియన్స్ని కూడా ఆకట్టుకుంది. ఇకపోతే ఈ సినిమాలో రంగయ్య పాత్ర మంచి ఫేమస్ అందుకుంది. ఈ నేపథ్యంలోని ఈ పాత్రలో నటించిన ఈయన గురించి తెలుసుకోవడానికి ప్రేక్షకులు తెగ ఆసక్తి చూపిస్తున్నారు. ఆయన ఎవరో కాదు, స్టార్ హీరో విజయ్ దేవరకొండ మేనమామ. ఈయన పేరు యశ్ రంగినేని. నటుడుగానే కాకుండా నిర్మాతగా కూడా ఈయన మంచి సక్సెస్ అందుకున్నారు. బిగ్ బెన్స్ బ్యానర్ను స్థాపించి విజయ్ దేవరకొండ హీరోగా నటించిన తొలి చిత్రమైన పెళ్లి చూపులు చిత్రాన్ని ఈ నిర్మాణ సంస్థ ద్వారా నిర్మించారు. అలాగే దొరసాని, డియర్ కామ్రేడ్, ABCD, భాగ్ సాలె, అన్నపూర్ణ ఫోటో స్టూడియో వంటి చిత్రాలను కూడా ఆయన నిర్మించారు. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.